హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో మీకు మహేశ్వరి సిల్క్లో లేటెస్ట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి. సో ప్రైస్ కూడా అసలు ఎంత రీజనబుల్ ప్రైజెస్ అంటే అంత రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి. మహేశ్వరి సిల్క్ మోస్ట్లీ చాలామంది ఇష్టపడుతూ ఉన్నారు ఈ శారీస్ విషయంలో మాత్రం, ఎందుకంటే చాలా సాఫ్ట్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు, కలర్లు పోవటం కానీ ఇట్లాంటివి అసలు ఆ కాన్సెప్టే కాదండి. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి శారీస్. విసుగొచ్చి మనం తీసేయటమే తప్ప దీని షైనింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఎప్పటికీ ఇలానే ఉంటుందన్నమాట శారీ. బట్ ఇవేంటంటే డ్యామేజ్ ప్రొడక్ట్ అండి. డ్యామేజ్ అనేది చిన్నది ఏదైనా ఒకటి ఎర్ర రావచ్చు, రాకపోవచ్చు. సో అన్నిటికీ ఓకే అయితేనే తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండదు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ అయితే ఉండవు. ఓకేనా? శారీస్ అయితే నెంబర్ 1 ఉంటాయి. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 అండి. షిప్పింగ్ అయితే డెఫినెట్గా ఎక్స్ట్రానే. మీరు ఒకటి తీసుకోండి, 10 శారీస్ తీసుకున్నా కానీ షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందే మ్యామ్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 399 మాత్రమే శారీ కాస్ట్. అలాగే మరొకటి అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎంత బాగుందో చూడండి, చక్కగా సింపుల్గా జరీ బార్డర్ ఇస్తున్నాడు. సో ఇలా ఉంటుంది, మొత్తం లతల ప్యాటర్న్లో వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. సో జరీ చెక్స్ అయితే వస్తాయండి, మధ్యలో వచ్చేసి జరీ చెక్స్ ప్యాటర్న్ మనకి ఈ కాంబినేషన్ అయితే ఉంటుంది శారీ. అండ్ ఇందులో మనకి బ్లౌజ్ అయితే ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీకి వచ్చేసి. జస్ట్ ఓన్లీ 399 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అయితే చూడొచ్చు. ఇదిగోండి క్రీమ్ వైట్ బేస్ అయితే ఉంటుంది, ఇలా క్రాస్ లైన్ డిజైన్ ఇస్తున్నాడు. బోర్డర్ కాంబినేషన్లో వచ్చేసి మనకి ఇలా జరీ బోర్డర్స్, టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్ సింపుల్గా ఇలా వస్తుంది బోర్డర్ కాంబినేషన్. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, ఇది పళ్ళు కాన్సెప్ట్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇలాగ డిజైనర్ బ్లౌజెస్ లాగా బ్లౌజెస్ అన్నీ కూడా చాలా బాగా ఇచ్చాడు. వీటికి వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడంటే అంత బాగుంది. ప్రతి చీర కూడా అల్టిమేట్ ఉన్నాయి శారీస్. సో దీనిలో ఏంటంటే కొంచెం ఇక్కడ అంచులు అనేది ఫినిషింగ్ పోయింది అంతే. అంచులు ఫినిషింగ్ పోవడం కానీ అట్లాంటి కాన్సెప్టే వస్తాయండి మ్యాక్సిమం వచ్చేసి. ఇదిగోండి ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు ఈ శారీలో వచ్చేసి. శారీ ఫోటో అనేది కొంచెం క్లియర్గా క్లారిటీగా అయితే వీడియో తీసుకోండి, ఇలా ఫోటో తీసేసుకోండి. Just only 399 plus shipping. Next one అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇది కూడా మనకి ఆఫ్ వైట్లో వస్తుంది డిజైన్ వచ్చేసి. కలర్ కాంబినేషన్ కూడా మనం ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ టైప్ ఆఫ్ పళ్ళు అయితే వస్తుంది దీనిలో. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు మ్యామ్ ఈ శారీలో వచ్చేసి. జస్ట్ ఓన్లీ 399 అండి శారీ కాస్ట్. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. చూడండి ఇప్పటివరకు ఇట్లాంటి డిజైన్స్ రాలే. ఎప్పటికప్పుడు మనకి ఈ మహేశ్వరి సిల్క్లో ట్రెండింగ్ డిజైన్స్ నడుస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. సో ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ అయితే ఉంటుంది. డిజైన్ కూడా బాందిని స్టైల్ వచ్చిందనమాట డిజైన్ కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా డిజైన్ అండ్ కాంబినేషన్ అయితే చూడండి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు ఇస్తాడు. శారీ యొక్క డిజైన్ వచ్చేసి ఇట్లా స్ట్రైట్ లైన్స్ అయితే వస్తుంది ఈ డిజైన్ వచ్చేసి మీకు. ఓకేనా? అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఇస్తాడండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇదండి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి. జస్ట్ ఓన్లీ 399 మాత్రమే శారీ కాస్ట్.
మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, mustard yellow colour combination and sari వచ్చేసి మొత్తం మ్యాంగో డిజైన్. చూడండి ఎంత హైలైట్ ఉన్నాయో. సో ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. టోటల్ శారీస్ లుక్ వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇది పళ్ళు ఇస్తున్నాడండి. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. దీనిలో బ్లౌజ్ కూడా ఇదిగోండి ఈ మాదిరి బ్లౌజ్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 399 మాత్రమే శారీ కాస్ట్, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి డెఫినెట్. మరొక శారీ అండి, సేమ్ డిజైన్ అనమాట. ఇందాక ఎల్లో చూసారు, ఇది ఈ కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుంది మనకి. డిజైన్ కాంబినేషన్ అంతా ఒకటే, కలర్ అయితే మారుతుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీనిలో కూడా మీకు బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ప్రతి దానికి మనకి డిజైనర్ బ్లౌజెస్ లాగా ఇస్తున్నాడు. ఎక్సలెంట్ ఉన్నాయి బ్లౌజెస్ కూడా వీటిల్లో.
నాకు రిటర్న్ ఉందండి, నా దాని నుంచి సరిపోదండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి బ్లాక్ అండ్ రెడ్ వస్తుంది. ఇలాగా మనకి అజ్రక్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుందండి. సో టోటల్ శారీలో అజ్రక్ డిజైన్ కాన్సెప్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు చూడండి. పళ్ళు కూడా మనకి అజ్రక్ మోడల్ అయితే వస్తుంది. ఓకే, అండ్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ లాగా మనకి ఈ కాన్సెప్ట్లో బ్లౌజ్ అయితే ఇచ్చేస్తాడు మ్యామ్. జస్ట్ ఓన్లీ 399 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అలాగా ఆఫ్ వైట్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ మనకి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో మనకి ఈ విధంగా వస్తుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది పళ్ళు ఇస్తాడండి. ఇందులో కూడా మనకి పళ్ళు కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్టే వచ్చేస్తుంది. ఈ మాదిరి మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. జస్ట్ ఓన్లీ 399 మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మరొక శారీ అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. అండ్ ఇది పళ్ళు ఇస్తాడు, స్టార్టింగ్లో చూపిస్తుంది. అండ్ రిమైనింగ్ మనకి శారీ యొక్క డిజైన్ అంతా కూడా ఇదిగోండి ఈ కాన్సెప్ట్లో శారీ యొక్క డిజైన్ అయితే వస్తుంది. కింద బోర్డర్ డిజైన్ కూడా సో హైలైట్ ఉంటుంది అనమాట. ఓవరాల్ శారీ లుక్ అయితే చూడండి, జీరో మెయింటెనెన్స్ మ్యామ్. చక్కగా మనకి మెయింటెనెన్స్ ఏమి ఉండదు. సో ఎలా వాడినా కానీ, ఈవెన్ వాషింగ్ మిషన్లో వేసుకున్నా కానీ మనకి ఇలానే ఉంటాయి ఈ శారీస్ విషయంలో అయితే మాత్రం. ఓకే, అలాగే మరొక డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ వస్తుంది కలర్ వచ్చేసి. అండ్ డిజైన్ అయితే మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. సో ఈ విధంగా ఉంటుంది డిజైన్ కాన్సెప్ట్ అంతా కూడా. అండ్ దీనిలో పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ గ్రీన్ కాంబినేషన్లోనే డిజైనర్ బ్లౌజ్ అయితే ఇస్తాడండి. ఇలా ఉంటుంది. జస్ట్ ఓన్లీ 399 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సేమ్ డిజైన్ అండి, ఇది బ్లాక్ వస్తుంది. ఇందా చూసింది గ్రీను, ఇది బ్లాక్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది శారీ అంట. టోటల్ శారీ వైజ్ అయితే మనకి ఈ కాన్సెప్ట్ అయితే ఇస్తాడు. అండ్ ఇందులో మీకు పళ్ళు అండి, ఇది పళ్ళు పార్ట్ ఇస్తాడు ఇందులో. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. దీనిలో బ్లౌజ్లో మనకి డ్యామేజ్ చూసారు కదా, ఇలాంటివి వస్తాయన్నమాట ఈ ప్రోడక్ట్. ఇది కూడా ఎండింగ్లో మీరు చూసుకోవచ్చు, శారీ ఎండింగ్లో బ్లౌజు ఇది ఇక్కడ కట్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు, కటింగ్లో పోతుంది. సో ఇది కూడా జస్ట్ ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్నటువంటి డిజైనర్ శారీ. ఇది కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. కలర్ కాంబినేషన్ కూడా మనకి కలనేత షేడ్ లాగా వస్తుంది. షేడ్ వచ్చేసి సూపర్ ఉంది అసలు శారీ. అండ్ ఇది పళ్ళు ఇస్తాడు, బొమ్మల డిజైన్ కాన్సెప్ట్ పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలాగ స్ట్రైట్ లైన్స్ ఇచ్చాడండి, దీనికి డిఫరెంట్గా ఇచ్చాడు బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా. చూడండి ఎంత బాగా ఇచ్చాడో, స్ట్రైట్ లైన్స్తో మనకి బ్లౌజ్ ఇస్తున్నాడు. టోటల్ ఎంటైర్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది శారీ. జస్ట్ ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది.
మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ బ్లాక్ ఏనండి. ఇది కూడా బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో శారీ యొక్క డిజైను. సో ప్రతి చీర కూడా హిట్ ఆఫ్ the designs అనమాట. కాంబినేషన్స్ అయితే అల్టిమేట్ ఉన్నాయి ఈ ప్రైజెస్లో. సో ఏ శారీ దొరికినా కానీ చక్కగా బుక్ చేసేసుకోండి, మిస్ చేసుకోవద్దు అసలుకి ఈ ప్రైజెస్లో మహేశ్వరి సిల్క్ అనేది. ఇది బ్లౌజ్ వస్తుందండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది కూడా చూడండి. సో ఈ విధంగా వస్తుంది శారీ. అండ్ బోర్డర్ కూడా చక్కగా మనకి నిజాం బోర్డర్ అంటారు, ఇది బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు. సో ఇది మనకి శారీ యొక్క డిజైన్ అంతా కూడా చాలా సాఫ్ట్, ఈవెన్ సమ్మర్లో కూడా మీరు వాడుకోవడానికి చాలా బాగుంటాయండి. మనం ఇంకా కాటన్ శారీస్కే స్టార్చ్ పెట్టకపోతే అవి బాగా మెత్తగా అయిపోయి మనం కట్టుకోవడానికి వీలుగా ఉండవు అనమాట. సో ఈ వీటికి అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ అండి మరొక కాంబినేషన్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషను డిజైన్ అయితే చూసేసుకోండి. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ యొక్క డిజైన్ అండ్ కాంబినేషన్ వచ్చేసి మీకు చాలా డీటెయిల్డ్గా చూపిస్తున్నా ఏదైనా సరే. సో నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది పళ్ళు వస్తుంది. ఇందులో కూడా మీకు బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుంది. డిజైనర్ బ్లౌజే ఇచ్చాడు ఈ శారీ కూడా వచ్చేసి. జస్ట్ ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అండి. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకి సపోటా colour combination and mustard combination అయితే వస్తుంది. ఇలా ఉంటుంది శారీ వచ్చేసి టోటల్ లుక్ వచ్చేసి. డిజైన్ కూడా మనకి సో ట్రయాంగిల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇస్తాడు. ఇందులో వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. మస్టర్డ్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. జస్ట్ ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక డిజైన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది ఓవరాల్గా మనకి శారీ లుక్ వచ్చేసి ఓకే. డిజైన్ వచ్చేసి పైన కింద same as it is design and మధ్యలో కూడా మనకి ఈ డిజైన్ వస్తుందండి. క్లియర్గా అబ్జర్వ్ చేసుకోండి, ప్లెయిన్ అయితే కాదు, అక్కడక్కడ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు ఈ శారీలో కూడా మనకి. జస్ట్ ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో గ్రీన్ కాంట్రాస్ట్ వస్తుంది అండ్ ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఓకే, దీనికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తాడు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే వచ్చేస్తాయి. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా.